I want to show my power. సర్వోన్నతుడైనటువంటి దేవుడు తన శక్తిని ప్రతి చోట కనపరుస్తూ వస్తూ ఉన్నాడు. ఆకాశంలో చూడండి, సూర్యుని చూడగలరా? బాగా దగదగదగలాడిపోతుంటే ఎవరు చేశారు ఇవన్నీ? సృష్టించినటువంటి ఈ వస్తువులన్నిటినీ చూచుట వలన సర్వోన్నతుడి యొక్క శక్తి కనపడుతుంది. అలాగే అక్కడ ఒక దుర్మార్గమైన పాలనను అంతమొందించడానికి మరో హృదయాన్ని నేనే కఠినపరిచాను. ఎన్ని అద్భుతాలు చేశాను, కర్ర కింద వేశాను, పామైంది. వాళ్ళు కర్రలు కిందేశారు, ఆ పాములు తినేసింది. నైలు నదిలో ఉన్న నీళ్లను రక్తంగా మార్చాను, కంపు కొట్టిపోయాయి. మీ పిండిని పిసికే తొట్లలేకి కప్పలు పంపించాను, మీరే వేడుకున్నారు. ఈగలు వచ్చాయి, దోమలు వచ్చాయి. ఇక అలా చెప్పుకుంటూ పోతుంటే వడగండ్లు కురిశాయి. ఆకాశములో ధూళిని కొట్టాడు. ఒంటి మీద పడగానే దదుర్లు వచ్చాయి. గీకడమే జప్పరప్ప గీకేసుకోండి. వీటన్నిటితో పాటు మిడతలు వచ్చాయి. ఒక గొప్ప ఇన్సిడెంట్ ఈరోజు మీతో చెప్తాను. మీరు ఇంట్లో లైట్ వేసారనుకోండి, సగభాగం వెలుగు సగభాగం చీకటి ఉంటుందా? మొత్తం వెలుగు ఉంటుంది ఇంట్లో, ఒకే హాల్లో. కానీ దేవుడు ఐగుప్తులో మూడు దినాలు మనం చూస్తున్నప్పుడు చీకటి, కళ్ళు పొడుచుకుంటే కనపడదు. అంత ఘోరమైన చీకటిలో ఇశ్రాయేలు ఇంట్లో మాత్రమే వెలుగు. How it is possible? ఎలా? సర్వోన్నతుడైన దేవుడు నీ బ్రతుకులో గొప్ప కార్యం చేసేటప్పుడు ఏమైనా చేయగలడు, ఏమైనా చేయగలడు, అంత గొప్పగా చేస్తాడు. అయితే ఇవన్నీ ఎందుకు చేశాడు? ఎందుకు అద్భుతాలు చేయాలి? వాళ్ళ కోసం ఎందుకు చేశాడు చెప్పండి? ఎప్పుడైనా ఆలోచించారా? ఈ అద్భుతాలన్నిటినీ ఎక్కడ స్థిరపరుస్తున్నాడంటే వారికి విడుదల కలగ చేయటము. చివరికి ఏం జరుగుతుంది? ఒక గొర్రెపిల్ల వధించబడాలి. ఇవంతా నిర్గమకాండం ఏడో అధ్యాయం నుంచి పన్నెండు వచనాల వరకు చదువుకుని ఇంటికెళ్ళి అక్కడ ఒక గొర్రెపిల్ల వధించబడాలి. అనాదిలో దేవుని యొక్క శక్తి ప్రజలందరూ ఎలా తెలుసుకోవాలి అంటే ఈ ఈగలు ఎల్లగొట్టడము, వడగళ్ళు వేయడము ఇవి కాదు. వీటన్నిటికీ కూడా ఒక గొప్ప ముగింపు ఏంటంటే అక్కడ గొర్రె పిల్ల వధించబడుతుంది. ఆ గొర్రె పిల్ల యొక్క రక్తము కలిగిన ద్వారబంధరములో ఉన్న ఇల్లు, ఆ ఇంట్లో ఉన్న వ్యక్తులు మాత్రమే రక్షించ. అంటే గొర్రె పిల్ల యొక్క రక్తములో ఆ దినమున దేవుడు తన శక్తిని పెట్టాడు. సంహారదూత వెళ్తా ఉంది, ఇల్లు వెళ్తుంది, ఇల్లు వెళ్తా ఉంది. ఎక్కడ జ్యేష్ఠ పుత్రుడు గడిపితే అక్కడ చంపేస్తుంది. కానీ ఇశ్రాయేలు ఇంట్లో ఏమనుందా? ఎందుకు? ఆ ఇంటి మీద ఏముంది? ఆ ఇంటి మీద ఏముంది తమ్ముడు? గొర్రె పిల్ల రక్తం ఉన్నది. ఈరోజు దేవుడు రక్షించుటకు తన శక్తిని ఎక్కడ పెట్టాడు? ఈరోజు అంటే ఇశ్రాయేలు విషయంలో ఎక్కడ? గొర్రె పిల్ల యొక్క
యెహోవా కృపచేత నడిచే.